హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ అట్ the rate నా ఆంధ్ర. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ముఖ్యమైన విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాం. త్వరలో రాజధాని అమరావతికి వెళ్ళబోతున్నాం. అక్కడ ఉన్న విజువల్స్ కానీ, అక్కడ ఏమేమి జరుగుతుంది, ఏమేం చేస్తున్నారు, ప్లస్ పోలవరం అసలు మొదలెడతారా, ఎక్కడ డ్యామేజ్ అయింది, ఇవన్నీ చూపించబోతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియో విషయానికి వస్తే, అన్నా క్యాంటీన్ ఒక మంచి పథకం. అన్నా క్యాంటీన్ ఒక మంచి పథకం, ఎందుకంటే పేదోడికి లేనోడికి భోజనం పెట్టే పథకం అది. కానీ దాని మీద కొంతమంది వాళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు. కొంతమంది ఏడుపులు, అన్నా క్యాంటీన్లో అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇదని అదని ఇదని అదని గందరగోళంగా సోషల్ మీడియా మొత్తం చేస్తున్నారు. ఆ వీడియోలు చూసినప్పుడు నాకు ఒకటి అనిపించింది. నా చిన్నప్పుడు నేను ఉద్యోగం చేసేవాడిని. ఉద్యోగం చేసేటప్పుడు మన కింద పని చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళు ఆడపిల్లకాయలు మగపిల్లకాయలు బా తిరుగుతూ ఉండేవారు. తిరుగుతూ ఉంటే ఒకరికొకరికి పడేది కాదు. పడక వెళ్ళి ఓనర్ దగ్గరికి వెళ్ళి, సార్ సార్ వాడు అది తెగ తిరుగుతున్నారు సార్ అని చెప్పాడు. ఓనర్ రెండు మూడు సార్లు విన్నాడు. నాలుగోసారి ఏమన్నాడు, ఏ నీతో మాట్లాడలేదు అది, అది ఒక్కరితోటే మాట్లాడుతుందా అన్నాడు. అంతే, డంగ్ అయిపోయింది. అలా ఉంది. మనం ఏడవలేము, వేరే వాళ్ళు ఏడిస్తే చూడలేం. అన్నా క్యాంటీన్లు మనం పెట్టలేం, ఉన్న అన్నా క్యాంటీన్లు కాజేసాం. బట్ కూటమి గవర్నమెంట్ పెడతా ఉంటే ఏడుపు. ఏమనాలబ్బా మిమ్మల్ని? మిమ్మల్ని ఏమనాలి ఏమనాలి ఒకసారి కామెంట్ చేయండి మహానుభావుల్ని. వేస్ట్ బ్యాచ్ అంతా సోషల్ మీడియాలో తయారయ్యి నిజం మంచి జరుగుతుందా లేదా, అప్పు చేయకుండా చేస్తున్నారా లేదా, బోళ్ళంతమంది చందాలు ఇస్తున్నారు. చందా మీన్స్ అన్నం పెడితే, అన్నదానం గొప్పది కాబట్టి అన్నం పది మందికి పెడితే, ఈ రూపంలో పెడితే మనకి ఎంతో కొంత మోక్షం కలుగుద్ది, పుణ్యం కలుగుద్ది అన్న కాన్సెప్ట్లో ఇస్తున్నారు. అది చందా అనుకోవచ్చు, వేరే విధంగా అనుకోవచ్చు, ఏదైనా విధంగా అనుకోవచ్చు. ఇన్ని విధాలు చేస్తూ ఉంటే వీళ్ళ ఏడుపులు ఇంక నేను చూడలేను, మనం చూడలేం. మనిషిగా పుట్టినోడు చూడలేడు. ఇంకా వాళ్ళు ఏంటో వాళ్ళ సంగతి వాళ్ళకి ఇంకంతే. ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఒకసారి బాగా గమనించండి. ఫేక్ న్యూస్లు నమ్మొద్దు. గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పదంలో నడిపించేలా మనం సపోర్ట్ చేద్దాం గవర్నమెంట్కి, గుర్తుపెట్టుకోండి. Okay, bye.